హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు సైడ్లో తిప్పుతూ బ్యాక్ సైడ్ ఎలా అందుకోవాలనేది మీకు ఒకసారి చేసి చూపిస్తానండి. బేసిక్ ఎలా అందుకోవాలనేది చూసి నేర్చుకోవచ్చు కూడా మీరు. ఈ కరసాంలో ఇది ఒక భాగం. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని ఇప్పుడు ఎలా తీసుకోవాలనేది చూడండి. 1, 2, 3. చూడండి, ఇలా అందుకొని ఈ చేతిని ఇలా పెట్టి, ఇలా పెట్టి ఈ చేతి కుడి చేతి అందుకోవాలి. ఇలా అందుకొని మళ్ళీ 1, 2, 3 ఇలా పెట్టి ఇలా మొదలు రాగానే ఇలా అందుకొని ఈ కర్రని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పి ఇలా అందుకోవాలి. ఇలా అందుకొని ఇలా తీసుకోవాలి. 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3. అలానే ఇప్పుడు ఎడం చేతితోటి కుడి చేతి వైపు ఎలా తీసుకోవాలనేది కూడా చూపిస్తాను. చూడండి, ఇలా తెచ్చి కానీ ఇలా తీసుకొని ఇలా అందుకోవాలి. చూడండి, ఇలా మొదలు పైకి వచ్చింది కదా, ఇలా అందుకొని ఈ కర్ర చేతిని ఇలా తిప్పుకొని ఎడం చేయి, ఎడం చేతితో ఇలా అందుకోవాలి. ఇలా అందుకోవాలి. ఎడం చేతి ఇలా అందుకొని కుడి చేయి ఒగ్గేసి 1, 2, 3 ఇలా అందుకొని ఈ చేతికి ఇలాగ ఎడం చేతికి అందించాలి. అందించి కుడి చేయి ఒగ్గేయాలి. మళ్ళీ తర్వాత 1, 2, 3 ఇలా రాగానే ఇలా ఇలా చెయ్యి ఇలా తిప్పి ఇక్కడ అందుకోవాలి. మళ్ళీ ఇదే స్పీడ్ 1, 2, 3.
1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. చూసారా ఫ్రెండ్స్, ఇలా వన్ బై వన్ నేను పెట్టాలంటే నా వీడియోని కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.